పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి గురించి గత వారం రోజులుగా ప్రతి ఒక్కరు వాళ్ళ ఒపీనియన్ చెప్తున్నారు. హిందువులే చంపేశారు, సనాతన ధర్మం పవన్ కళ్యాణ్ అనడం వల్లే చంపేశారు ఎవరు, లేకపోతే పవన్ కళ్యాణ్ హిందుత్వం అని చెప్పి యువతను రెచ్చగొట్టాడు, ఎవరో ఎక్కడో అడ్డడి అడ్డు తగిలి ఆయనకి చంపేశారు అని చెప్పేసి ఎన్నో ఎలిగేషన్స్ చేశారు. కేంద్ర ప్రభుత్వం చంపేసింది అన్నారు, ఆర్ఎస్ఎస్ చంపేసింది అన్నారు, లేకపోతే కూటమి గవర్నమెంట్ చంపేసింది అన్నారు. అన్నాటికి పులి స్టాప్ పెడుతూ సత్యమేవ జయతే అంటాం మనం. ఇంకా చెప్పాలంటే యేసు ప్రభు వారు బైబిల్లో అన్న మాట ఒకటి, నేనే సత్యము జీవము అని చెప్పి ఆయన ఏదైతే అంటారో అది నిజం చేసి చూపించారు ఈరోజు. ఎందుకు అంటున్నానంటే ప్రవీణ్ పగడాల గారు హైదరాబాద్లో స్టార్ట్ అయినప్పుడు మద్యం కొన్నారు. అదేవిధంగా కోదాడ దగ్గరలో ఎక్కడికో వచ్చినప్పుడు ఒక దగ్గర మద్యం కొన్నారు. అదేవిధంగా ఏలూరు బైపాస్లోంచి మూడు కిలోమీటర్ల లోపల ఉన్న మద్యం షాపు, ఇప్పుడు ఏదైతే వీడియోలో మనం రెండు నిమిషాల క్లిప్ చూస్తున్నామో, సైడు గణేష్ బొమ్మ ఉంది, మద్యం షాపులో దేవుడి బొమ్మ ఉంది కదా, ఆ ఆ వైన్ వైన్ షాప్ ఏదైతే ఏలూరు మన ఆశ్రమ హాస్పిటల్ దగ్గర నుంచి మూడు కిలోమీటర్ల లోపలికి ఉంటుంది. అలాంటి చోటకు వెళ్ళి మరీ ఆయన మద్యం కొనుక్కున్నారు. అంటే మొత్తంగా ఆయన కొవ్వూరు వచ్చేసరికి, కొవ్వూరు యాక్సిడెంట్ స్పాట్కి వచ్చేసరికి మూడు చోట్ల మద్యం కొన్నారు. మూడు చోట్ల మద్యం కొని ఏ సీసీ ఫుటేజీలు కూడా మీరు అంటున్నారు ఆయన మద్యం సేవించలేదు, ఆయన మద్యం తాగడు, ఆయన చాలా మంచి వ్యక్తి అని చెప్పి. ఇప్పుడు ఎవరైనా వ్యక్తి ఆధారాలు పోస్ట్ మార్టం రిపోర్టు బయటకు వచ్చాక నిర్ధారణ ప్రతి ఒక్కరూ మాట్లాడాలి, నేనైనా మీరైనా. అది జరుగుతుంది, ప్రాసెస్ జరుగుతుంది. మన గతంలో చూసుకోవచ్చు, ఎంతోమంది సెలబ్రిటీలు ఇలా ఉరేసుకున్నారు లేకపోతే సూసైడ్ చేసుకున్నారు అంటే కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్లు వెంటనే రిలీజ్ చేయలే. ఎందుకంటే కొద్దిగా బాగా క్షుణ్ణంగా దర్యాప్తు చేసి క్షుణ్ణంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇస్తారు. ఎందుకంటే సెన్సిటివ్ మ్యాటర్ ఇది, కులాలు మతాలు ప్రాంతాల మధ్యన గొడవలు జరిగే అవకాశాలు ఉంటాయి ఏ మాత్రం అటు ఇటుకి ఇచ్చిన. అందుకని పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్ తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టే వరకు అది రిలీజ్ చేయరు. ఈ మధ్యలో ఆ వీడియో క్లిప్స్ ఎవరు రిలీజ్ చేస్తున్నారంటే డైరెక్ట్ పోలీస్ అధికారులే రిలీజ్ చేస్తున్నారు. ఎవరైతే దర్యాప్తు దర్యాప్తు చేస్తారో వాళ్ళే రిలీజ్ చేస్తున్నారు. ఎందుకంటే మూడు వందల సీసీ ఫుటేజ్లు అంటే హైదరాబాద్ నుంచి ఆయన కొవ్వూరు వచ్చే వరకు కూడా మూడు వందల సీసీ ఫుటేజ్లు క్షుణ్ణంగా పరిశీలించి అందులో ముఖ్యమైన పార్ట్లు ఒక్కసారి మీరు ఆలోచించండి. మూడు వందల కెమెరాలు, మూడు వందల సీసీ ఫుటేజ్లు దొరికిన చోటను దొరికినట్టు పట్టుకుని హైవేలు ఎమ్మట ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు నేను ఎత్తుక్కుంటా ఎత్తుక్కుంటా అంటే పోలీస్ కంట్రోల్ రూమ్కి ఉన్న కెమెరాలు కాకుండా హోటల్స్ దగ్గర అక్కడ ఇక్కడ పెట్రోల్ బంకుల్లో ఎత్తుక్కుని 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 ఎంత శ్రమ పడాలంటే ఎంతమంది అధికారులు పనిచేయాలి తెలుసా మీకు? మనం అను నోటి మాట అనేస్తున్నాం ఈజీగా, ఇన్ని రోజులు ఎందుకు పట్టింది, ఇంత టైం ఎందుకు పట్టింది, ఇప్పుడు దాకా ఎందుకు రిలీజ్ చేయలేదు, ఈజీగా అనేస్తున్నాం. మనం ఇంట్లో కూర్చుని ఏదో నెట్ వస్తుంది కదా, ఊరికే నెలగా అన్లిమిటెడ్ వేసుకుంటున్నాం కదా, త్రీ ఫార్టీ ఫోర్ హండ్రెడ్ వేసుకుంటే అన్లిమిటెడ్ నెట్ వస్తుంది, ఈజీగా మాట్లాడేయచ్చు, నెల రోజులు ఏదైనా మాట్లాడేయచ్చు.
సో అది కరెక్ట్ కాదు కదా. వాళ్ళు రిలీజ్ చేసేది పోలీస్ అధికారులే. వన్ బై వన్ వాళ్ళ దగ్గర వచ్చిన డేటాని ఫిల్టర్ చేసి అందులో ముఖ్యమైన పార్ట్ అంటే కన్ఫ్యూజన్కి ప్రజలు గురి కాకూడదు, వాస్తవాలు తెలుసుకోవాలి. వాస్తవాలు ప్రజల దగ్గర బయట పెట్టేదే పోలీస్ అధికారులు, దర్యాప్తు అధికారులు. ఎందుకు ఇన్ని వ్యవస్థలు ఉండి ఇంత అధికారులు ఉండి వీళ్ళందరూ వాస్తవాలు చెప్పకుండా అవాస్తవాలు చెప్పేసి ప్రజల మీద రుద్దేస్తే ఇంకా ఎన్ని వ్యవస్థలు ఎన్ని నడుస్తున్నాయా? బాబాసాహెబ్ అంది అంబేద్కర్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన రాజ్యాంగం, వాక్ స్వాతంత్రం ఉంది కదా అని చెప్పి మనం మిస్యూజ్ చేయకూడదు. ఆయన చెప్పింది విలువలతో కూడిన రాజకీయాలు, విలువలతో కూడిన మాటలు మాట్లాడండి అనే వాక్ స్వాతంత్రం ఇచ్చారు. సో ఇది అర్థం చేసుకోండి. ఆ ప్రవీణ్ పగడాల గారు మూడు సార్లు మద్యం కొన్నారు, మూడు సార్లు మద్యం సేవించారు. ఏ ఒక్క సీసీ ఫుటేజ్లో కూడా ఇంకో వ్యక్తితోటి మద్యం సేవించినట్టు లేదు. అంటే ఆయనే తాగారు సొంతంగా మద్యం. ఇదైతే రాబోయే దర్యాప్తులో కూడా ఇదే వస్తుంది బయటికి. ఆయన మద్యం సేవించారు. మద్యం సేవించడం తప్పు, ఒక పాస్టర్ మద్యం సేవించేశాడు అని మిగతా పాస్టర్లు అందరూ అలాగని అనట్లేదు నేను. ఆయన అయితే మద్యం సేవించారు, అది తప్పే కాదు. కానీ ఎండలు తీవ్రత ఎక్కువ ఉంది, వడదెబ్బ తగిలే అవకాశం ఉంది. అవి తెలుసుకుని మద్యం సేవించి ఎక్కడైనా పడుకుని డివైడర్ మీద ఆయన మత్తు దిగిన తర్వాత డ్రైవింగ్ చేస్తే బాగుండేది. సీసీ ఫుటేజ్లు అన్న అన్నట్లో కూడా కనీసం you turn చేయలేని పరిస్థితి. ఆయన బైక్ ఎలా అంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది బైక్, అంటే ఇలా ఊగిపోతున్నాడు ఆయన, అంటే మద్యం మత్తులోనే ఉన్నాడు. అలాగే డ్రైవింగ్ చేసుకుంటూ వడదెబ్బ తగిలినా కానీ ఒక చోటన పడిపోయి హెడ్ లైట్ ఊడిపోయింది. అలాగే హెడ్ లైట్ ఊడిపోయిన దగ్గర కూడా అక్కడ విజయవాడ దగ్గరకు వచ్చి పడుకుని ఉంటే డివైడర్ మీద అక్కడ ఉన్న ట్రాఫిక్ సిఐ గారు, అయ్యో మీరు రిచ్గా ఉన్నారు ఎవరో మరి అని చెప్పి ఆయన కనీసం కేసు కూడా కట్టలేదు ఈయన మీద, మద్యం మత్తులో డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నాడు అని గట్ట. ఒక విధంగా ఆయన కేసు కట్టేసి ఆయన కనుక ఆపేసి ఉంటే ఈ యాక్సిడెంట్ జరగకపోయేది, అదొక పాయింటే. కానీ అక్కడ ఆయన సిచ్యువేషన్ ఏంటి, మీ హెడ్ లైట్ కడతాను నేను అని చెప్పేసి అక్కడ ద పక్కనే ఉన్న టీ షాప్ అతన్ని, టిఫిన్ షాప్ అతన్ని ఈ హెడ్ లైట్ కట్టంటే అతను టిఫిన్ పొట్లాలు కట్టుకునే దారం ఒకటే ఉంటే అది తీసుకొచ్చి కడితే హెడ్ లైట్ ఊడిపోతుంది. అది రౌండ్గా ఉంటుంది, గ్రిప్ దొరకట్లేదు, ఊడిపోతుంది. సో ఆయన అటు ట్రాఫిక్ సిఐ గారు అటు వెళ్ళి, నేను అలా కాదు తీగ తీసుకొస్తాను, దీంట్లో ఐరన్ తీగ అయితే గట్టిగా పట్టుకుని ఉంటుంది, కట్టి కడదాం దీన్ని అని చెప్పి ఆయన అటు వెళ్ళారు. ఆయన వచ్చిన తర్వాత ఆయన కౌన్సిలింగ్ ఇచ్చి ఆపుతారా ఈయన్ని ఏం చేస్తారో, ఆయన వచ్చే వరకు ఈయన ఉండడం అయితే సరిపోయేది. కానీ ఈయన ఆయన వచ్చిన తర్వాత ఆయన వచ్చే లోపే ఈయన జంపు వెళ్ళిపోయారు ఈయన. అంటే ఈయన ఈయన కూడా తప్పనట్లా, ఈయన కూడా మనసులో అనుకుని ఉంటారు, నేను ఒక పాస్టర్ని ఇలా మద్యం సేవించి వచ్చాను, ఇవన్నీ తెలిస్తే మళ్ళీ బాగోదు ఎందుకులే అని ఎక్కడ మాస్క్ తీయలేదు, ఎక్కడ హెల్మెట్ తీయలేదు. ఆయన ఆయనకున్న పలు పరపతిని ఆయన కాపాడుకోవడానికి, గౌరవాన్ని కాపాడుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తారు కదా, ఆ విధంగానే ఆ వేలోనే ఆయన ఆయన ఎక్కడ మాస్క్ తీయలేదు, హెల్మెట్ తీయలేదు. అంటే పది మందికి తెలిస్తే పది మందికి సువార్త చెప్పే వ్యక్తిని మళ్ళీ ఎవరికైనా తెలిస్తే ఇది వైరల్ అవుతుంది, ఈ రోజుల్లో వైరల్ అవుతుంది. అందులో ఆయన సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ ఉంటారు, ఆయనకు బాగా తెలుసు ఏ చిన్న విషయమైనా. ఆయన ఇంట్లో సామాన్లు అంట్లు తోముతూ కూడా వాళ్ళ వైఫ్కి హెల్ప్ చేస్తానని వీడియోలు పెడతారు ఆయన. అలాంటి వ్యక్తి కొంచెం జాగ్రత్త పడతారు కాబట్టి జాగ్రత్త పడ్డారు. మళ్ళీ ఈ ట్రాఫిక్ సిఐ గారు వచ్చిన తర్వాత నన్ను ఎక్కడ గుర్తుపడతారని ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన క్రమంలో ఆయన హెడ్ లైట్ లేదు, బాగా చీకటి పడిపోయింది. ఏ లారీ వెళ్ళినా ఏ బస్సు వెళ్ళినా ఆ లైటింగ్లో వెళ్తూ ఉన్నారు. మన సీ మనకు దొరికిన సీసీ ఫుటేజ్లు అన్నట్లో కూడా ఆ లారీలు వే వ్యాన్లు వెళ్తాయి కదా హైవేల మీద, వాటి పక్కన లెఫ్ట్ సైడ్లో చాలా దారుణంగా హెవీ స్పీడ్లో వెళ్తున్నారు ఆయన. గమ్మున లారీ వాళ్ళు ఏముందండి, సడన్గా ఏదైనా హోటల్ కనిపించినా లేకపోతే రోడ్ సైడ్ లైట్లు ఊపుతారు ఇలా కొంతమంది, అలాంటి లైట్లు కనిపించినా లారీ వాళ్ళు ఆగిపోతారు. అందరు లారీ వాళ్ళు అంటలా, కొంతమంది ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు కక్కుర్తిగాళ్ళు ఉంటారు, వాళ్ళు ఆగిపోతారు. వాళ్ళు ఏం చేస్తారు, ఈయన లెఫ్ట్ సైడ్లో ఇలా వెళ్తున్నాడు, ఈ లారీ లైటింగ్లో ఈయన వెళ్తున్నాడు అనుకుందాం, సడన్గా ఈ లారీ వాడు ఇలా లెఫ్ట్ తీసేసుకుని లెఫ్ట్ ఆపేద్దాం సడన్గా బ్రేక్ తొక్కేస్తాడు. నేను డ్రైవింగ్ చేస్తా హైవే మీద, నాకు తెలుసు, నేను కారు తోలుతాను అప్పుడప్పుడు, వాళ్ళు ఎవరికైనా ఇబ్బ ఇబ్బందులు ఉన్నాయంటే కావాలి అత్యవసరం అంటే నేను వెళ్తాను, నాకు తెలుసు. సడన్గా ఇతను లెఫ్ట్ తీసేసుకున్నాడు అనుకో లారీ అతను, ఇతను లెఫ్ట్ సైడ్లో లారీ లైటింగ్లో వెళ్తున్నాడు, ఇతను లెఫ్ట్ తీసుకుంటే అది ఫోర్ వే లైన్ అయినా కానీ ఇలా లెఫ్ట్ తీసుకుంటే బుల్లెట్ బండి కంట్రోల్ అవ్వడం చాలా కష్టం. బహుశా అలాంటిది ఏదన్నా జరిగి ఇతను బుల్లెట్ బండికి తగలడం, లేకపోతే ఎవరన్నా లెఫ్ట్ ఇలా సడన్గా ఈయన వెళ్తున్న ఈయన వాళ్ళ లైటింగ్లో వెళ్తున్నాడు, ఈయన ఆ లారీ లైటింగ్లో వెళ్తుండగా ఏ వాళ్ళు లెఫ్ట్ తీసేసుకుంటే ఈయన కంట్రోల్ చేసుకోక అటు పడిపోయిన సందర్భంలో ఆ బుల్లెట్ అంటేనే మనకి చాలా హెవీ పార్ట్స్ ఉంటాయి, దాని బంపరే చాలా వెయిట్ ఉంటుంది, చాలా బలంగా తగులుద్ది. అంత బుల్లెట్ పడి దొల్లినా కూడా ఆ బంపర్ కొంచెం లైట్గా బెండ్ అయ్యి కొంచెం స్క్రాక్స్ వచ్చినాయి తప్ప పూర్తిగా డ్యామేజ్ కూడా అవ్వలేదు, ఇంత కూడా డ్యామేజ్ అవ్వలేదు. సో అంత బలమైన బంపర్లు వేసుకుంటారు, ఎందుకంటే హెవీ వెహికల్ అది, క్వింటాల్ క్వింటాల్ ఉంటుంది కాబట్టి, మూడు క్వింటాల్ ఉంటుంది కాబట్టి దానికి హెవీ బంపర్లు వేసుకుంటారు. సో ఆయన తగిలింది బంపర్ ఏదో గట్టిగా తగిలిసి బ్లీడింగ్ అయిపోయి అప్పుడే మద్యం మత్తులో ఉన్నారు కాబట్టి ఒక్కసారి మీరు గమనించవచ్చు, ఎవరైనా సరే తెలుసో తెలియకో మాట్లాడిన వ్యక్తులైనా కానీ ఒకసారి మీరు ఎంక్వైరీ చేయండి, మీ దగ్గరలో ఉన్న మందు తాగే వాళ్ళని కానీ డాక్టర్స్ని కానీ ఎవరినైనా ఎంక్వైరీ చేయండి. మన ఒంట్లో బ్లడ్లో ఆల్కహా ఆల్కహాల్ అంటే మనం మద్యం మత్తులో ఉన్నప్పుడు ఏదైనా దెబ్బ తగిలితే ఆ మద్యం మత్తులో ఉన్న వ్యక్తికి విపరీతమైన బ్లీడింగ్ అవుతుంది. అది ఎంతలాగంటే చాలా దారుణంగా, అంటే మనకి ఇలా కోసుకుంటే సాధారణంగా ఉన్న వ్యక్తి, ఫర్ సపోజ్ చెప్తాను నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక వన్ మినిట్లో ఒక హండ్రెడ్ ఎంఎల్ బ్లడ్ వచ్చింది అనుకోండి మీకు, ఇలా డైరెక్ట్గా తెగిందా దెబ్బకి తగిలిన దెబ్బకి. అదే మద్యం మత్తులో ఉన్న వ్యక్తికి ఇలా తగిలింది తగిలింది అనుకోండి లీటర్ బ్లడ్ వస్తుంది. ఇక్కడ హండ్రెడ్ ఎంఎల్ వచ్చే బ్లడ్ అదే వ్యక్తి మద్యం మత్తులో ఉంటే లీటర్ బ్లడ్ పోద్ది. అంటే అంత స్పీడ్గా సర్క్యులేట్ అవుతూ ఉంటుంది అనమాట బ్లడ్ బాడీలో. ఆ బాడీలో బ్లడ్ సర్క్యులేట్ అంత స్పీడ్గా అవ్వడం వల్లే వాళ్ళు కొంచెం ఇలా ఊగుతూ ఉంటారు. సాధారణంగా మనం అనుకుంటాం బీపీ డౌన్ అయిపోయింది పడిపోయారు, లేకపోతే బీపీ రేజ్ అయిపోయింది కోపం వచ్చేసింది ఊగిపోతున్నాడు అని అనుకుంటాం కదా మనం. అది కూడా అంతే, బ్లడ్ సర్క్యులేషన్ స్పీడు హెచ్చుతగ్గులు ఉండడం వల్ల బ్యాలెన్సింగ్ లేక బాడీలో అలా జరుగుద్ది. సేమ్ ఆల్కహాల్ తీసుకున్న వ్యక్తులు కూడా బాడీలో బ్లడ్ లెవెల్స్ అని బ్యాలెన్సింగ్ ఉండవు, అది హెచ్చుతగ్గులు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఊగుతూ ఉంటారు. సో ఆ టైంలో అతనికి బ్లీడింగ్ ఎక్కువ కావచ్చు, అయ్యుండొచ్చు, అక్కడ మట్టి అంతా ఉంది కాబట్టి మట్టిలోకి బ్లీడింగ్ వెళ్ళిపోవచ్చు. రాబోయే రోజుల్లో అదంతా కూడా దర్యాప్తులో బయటకు వస్తుంది. ఈ గ్యాప్లో అక్కడికి వెళ్ళిపోయి చిత్తడి బత్తడిగా తొక్కేస్తున్నారు అందరూ కూడా. ప్రతి ఒక్కడు మేధావి అయిపోయాడు, ప్రతి ఒక్కడు కూడా ఎంక్వైరీ ఆఫీసర్, సిఐడి ఆఫీసర్ అయిపోయారు. అది ఎంతలా అంటే ఒక ఎంపీ, మాజీ ఎంపీ హర్షకుమార్ అనే వ్యక్తి కూడా వెళ్ళిపోయి అక్కడికి పోలీస్ అధికారిని బెదిరిస్తున్నాడు ఈయన.
మీరు ఇది హత్యగా చెప్తారా లేదా? ఇది హత్యే, ఇది హత్యగా చెప్తారా లేదా? ఇది హత్య అంటున్నాడు. దర్యాప్తు జరుగుతుంది, పోస్ట్ మార్టం రిపోర్ట్ పూర్తిగా రాలేదు, ఆయనది మరణం సహజ మరణం, అది యాక్సిడెంట్గా సహజంగానే మరణించారు అని చెప్పేసి చెప్తున్నారు. ఆయనది దర్యాప్తులో ఇంకా రిపోర్ట్ రాకముందే ఈయన చిత్రీకరించేసి పో పోలీసుల అధికారుల్ని బెదిరించేస్తున్నాడు. మీరు ఒప్పుకుంటారా లేదని? ఈయనకు తోడు హర్ష ఈ కేఏ పాల్ వెళ్ళి ఆయన ఎన్నో దేశాల్లో సువార్త చెప్పాను, ఎన్నో దేశాల ప్రతినిధులతోటి, దేశాల అధిపతులతోటి ఫోటోలు వీడియోలు గతంలో చూసాం. I respect K A Paul గారు. కానీ ఆయన కూడా వెళ్ళి ఇక్కడ ఖచ్చితంగా ఇది పవన్ కళ్యాణ్ వల్ల జరిగింది, ఖచ్చితంగా సనాతన ధర్మం వల్ల జరిగింది, ఖచ్చితంగా సనాతన ధర్మాన్ని రెచ్చగొట్టడం వల్ల జరిగింది, ఇది పవన్ కళ్యాణే బాధ్యత తీసుకోవాలి, కూటమి గవర్నమెంటే చంపేసింది. ఎలా చెప్తారండి మీరు అంత ఈజీగా? జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో డాక్టర్ సుధాకర్ మాస్కులు ఎన్ నైంటీ ఫైవ్ మాస్కులు ఇవ్వండి ప్రభు, మాకు కరోనా అటాక్ అయిపోతే, డాక్టర్లకే అటాక్ అయిపోతే మేము ఎలా బతకాలి, ఎన్ నైంటీ ఫైవ్ మాస్కులు ఇవ్వండి, పేషెంట్స్కి కరోనా అటాక్ అయిన పేషెంట్స్కి మాస్కులు ఇవ్వండి, గ్లౌజులు ఇవ్వండి, కిట్లు ఇవ్వండి అని చెప్పి న్యాయబద్ధంగా అడిగినందుకు అతి దారుణంగా ఆయన చంపేస్తే ఏ ఒక్కరు మీరు మాట్లాడలేదే. అంటే ఆయన ఒక డాక్టర్ కాబట్టి, ఈయన ఒక పాస్టర్ కాబట్టి మాట్లాడుతున్నారు, ఆయన ఒక డాక్టర్ కాబట్టి మీరు మాట్లాడలేదు. ఒక దళిత యువకుణ్ణి చంపేసి డోర్ డెలివరీ ఇచ్చి అదే చంపిన వ్యక్తి అనంతబాబు అనే వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి కూడా పెట్టుకుని తీసుకెళ్తున్నాడు. ఏ ఎమ్మెల్సీ ఇచ్చాడు ఆయనకి జగన్మోహన్ రెడ్డి చంపేసిన తర్వాత ఊరేగించి జైలు నుంచి తీసుకొచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వీటి మీద క్వశ్చన్ చేయాలనిపించలేదా మీకు? వీటి మీద నోరెత్తరు. అదేవిధంగా మా అక్కని ఏడిపించొద్దు, ఎందుకు ఏడిపిస్తున్నారు మా అక్కనని ఒక టెన్త్ క్లాస్ చదివే ఒక విద్యార్థి క్వశ్చన్ చేసినందుకు అతి దారుణంగా పంట పొలాల్లోకి తీసుకెళ్లి పెట్రోల్ పోసి తగిలెట్టేశారు. వెంకటరెడ్డి అనే వ్యక్తి వైసే వైఎస్ఆర్సీపీలో అతను ఒక కీలకమైన లోకల్ లీడరు, అధికార దాహంతో అతనికి ఈ రోజుకి ఆ కుటుంబానికి న్యాయం జరగలేదు. మా సిస్టర్ని ఏడిపించొద్దు, మా అక్కని ఏడిపించొద్దు అని వాక్ స్వతంత్రంతో అతను వాళ్ళ అక్కని ఏడిపిస్తున్నాడు అని వాళ్ళ అక్క బాధలు ఎవరికీ చెప్పుకోలేక తమ్ముడికి చెప్పుకుందేమో, కానీ అతను అది అతి దారుణంగా చంపేశారు. మరి అలాంటప్పుడు ప్రోసెస్ మీరు ఎవరు బయటికి రారే, అసలు మీరు బతుకున్నారో లేదో కూడా తెలీదు. ఈ గ్యాప్లో మేము పాస్టర్లు అని చెప్పుకునే ఒక ముగ్గురు నలుగురు పాస్టర్లు, వాళ్ళ మధ్యలో ఈ రాజేష్ మహాసేన. ఈ రాజేష్ మహాసేన అంటాడు, గాలి ఎటు వీస్తే అటు, అంటే ఏ ఎండకు ఆ గొడుగు పట్టే వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే రాజేష్ మహాసేన. నేను టీడీపీ అధికార ప్రతినిధి అని చెప్పుకుంటూ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటున్నాడు తప్ప అతను టీడీపీ అధికార ప్రతినిధి కాదు. ఖచ్చితంగా టీడీపీ గో టీడీపీలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఇతను గుర్తించి తగిన బుద్ధి చెప్పి ఇతను నోరు మూపిస్తే మంచిదండి. మీరు ఎందుకంటున్నానంటే ఫస్ట్ రోజు వెళ్ళాడు, ఇది యాక్సిడెంట్ అన్నాడు, తర్వాత వచ్చి కాదు ఇది హత్య అన్నాడు. అంటే అక్కడ వాళ్ళ క్రైస్తవులు వాళ్ళ పాస్టర్లు ఏం చెప్పారో అది ఈయన చెప్పాడు. తర్వాత వచ్చి మళ్ళీ ఇది ఆధారాలు రిపోర్ట్లు అన్నీ వచ్చేస్తున్నాయని నేను ముందే చెప్పాను ఇది యాక్సిడెంట్ అని, కాదు మీరు హత్య అన్నారు కాబట్టి నేను హత్య అన్నాను, తూచాను అంటున్నాడు. ఈ గ్యాప్లో ఈ మాటల్లో ఈయన మాట్లాడిన మాటలు ఏంటంటే ఇది ఖచ్చితంగా హత్య అయినా లేకపోతే యాక్సిడెంట్ అయినా కానీ మేము మాట్లాడిందా ఏం తప్పు కాదు, మేము మాట్లాడిన దాంట్లో తప్పు లేదు. ఈ పాస్టర్లు శాంతి ప్రవక్తలు కాబట్టి, క్రిస్టియన్స్ అందరూ శాంతి దూతలు కాబట్టి మాకు ఇలా ఉంది రాష్ట్రం. అదే హిందువులు గనక ఇదే క్రిస్టియన్స్ మాట్లాడినట్టు పొడి చేయాలి, చంపేయాలి, వాళ్ళు కలిసిపోవాలి, మనం మొత్తం రెండు వందల కోట్ల మంది వచ్చేసేయండి, కో మొత్తం పొడి చేద్దాం ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ హిందువుల్ని అని అన్నందుకు క్రైస్తవులు శాంతి దూతలు కాబట్టి ఎవరు రెస్పాండ్ అవ్వలేదంట, ఎవరు రాలేదంట. అదే గనక హిందువులు అయితే మట్టుకి ఈ పార్టీకి రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయేదంట, రక్తసిక్తం అయిపోయేదంట, మొత్తం క్రిస్టియన్స్ ఊచకోత కోసేద్దరంట హిందువులందరూ అని రీసెంట్ వీడియోలో మాట్లాడుతున్నాడు ఈయన. మాట్లాడుతూ కూటమి గవర్నమెంట్కి మద్దతుగా మాట్లాడినట్టు యాక్టింగ్ చేస్తున్నాడు. ఓ పక్క నుంచి హిందువుల మీద ఈయన ఒక విషం చిమ్ముతున్నాడు. అదేంటంటే ఇదే మాటలు హిందువులు అయితే ఈ పార్టీకి రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయేది, ఇదే మాటలు మా క్రిస్టియన్స్ శాంతి దూతలు కాబట్టి ఏం రియాక్ట్ అవ్వలేదు అని చెప్తానే చెప్పకనే చెప్తున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? హిందువులు అలాంటి వాళ్ళ? భిన్నత్వంలో ఏకత్వం పాటించేదే భారతదేశం, భారతదేశంలో ఉన్న హిందువులు. అరే పక్క దేశంలో హిందువుల మీద దాడి జరిగితేనే అయ్యో పాపం ఇది తప్పుని తప్పు అని ఖండిస్తారు. మన దేశంలో హిందువుల్ని మీద దాడులు జరిగినా, రామాలయాలు కూల్చేసిన, విగ్రహాలు ధ్వంసం చేసిన, దేవుడి విగ్రహాలు, ఇలాంటి ప్రవీణ్ పగడాల లాంటి వాళ్ళు రాముణ్ణి, సీతాదేవిని, హనుమంతుణ్ణి, లక్ష్మణుణ్ణి, సుగ్రీవుణ్ణి, ఇలా హిందూ దేవతలందరినీ కూడా అతి దారుణమైన విమర్శలే కాకుండా వక్రీకరించి, చరిత్రని వక్రీకరించి, భగవద్వి భగవద్గీతని, రామాయణాన్ని వక్రీకరించి మాట్లాడినా కూడా మా హిందువులు సహనంతో పోన్లే వాళ్ళ పాపన అల్లపోతారని వదిలేశారు. ఈరోజు అదే రిజల్ట్ జరుగుతుంది. గతంలో కత్తి మహేష్ అయినా, ఈ పాస్టర్ ప్రవీణ్ అయినా, ఈయనతో పాటు ఈయనకన్నా ఒక రోజు ముందు వెనకాల ఇంకో ఇద్దరు పాస్టర్లు చనిపోయారు. వాళ్ళైనా కానీ అందరూ కూడా హిందూ మతాల్ని విమర్శించిన వాళ్ళే, హిందూ మతాలకి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళే, హిందూ దేవుళ్ళని కించపరిచిన వాళ్ళే. పరమత సహనం అంటే అది కాదు కదా. పరమత సహనం అంటే ఏంటి? నా మతాన్ని ప్రేమించు, ఇతర మతాన్ని గౌరవించు, అదే చెప్తుంది పరమత సహనం అంటే. అది ఏ గ్రంథంలో ఉన్నా కానీ సనాతన ధర్మం అని ఉంటుంది హిందూ హిందూ మతంలో. సనాతన ధర్మం అంటే ఏంటి? నువ్వు నీలాగా బతుకు, నీ చుట్టూ ఉన్న పది మందిని బతికించు, బ బతుకున్నంతకాలం పది మందికి సహాయపడు, నువ్వు పోతే పది మంది మంచి చెప్పుకోవాలి కానీ నీ చెడు చెప్పుకోకూడదు. అలా బతుకు అని చెప్పేదే సనాతన ధర్మం. సనాతన ధర్మం అంటే ఒక హిందుత్వం కాదు. సనాతన ధర్మం అంటే అన్ని కులాలు, అన్ని మతాలు. సనాతన ధర్మం అంటే నీవు నువ్వు నీలాగా బతుకు, పది మందిని బతికించు అని చెప్పేదే సనాతన ధర్మం. ఆ పది మంది హిందువులే ఉండాలి, ఆ పది మంది క్రిస్టియన్సే ఉండాలి, ఆ పది మంది ముస్లిమ్సే ఉండాలి, ఆ పది మంది ఈ కులం వాళ్ళు ఉండాలి, పది మంది ఆ కులం వాళ్ళు ఉండాలి అని కాదు. అందరినీ సమానంగా చూడమని చెప్పేదే సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మాన్ని ఎత్తుకున్న పాయింటే పవన్ కళ్యాణ్ గారు రంజాన్ వస్తే ఈద్ ముబారక్ చెప్తారు, క్రిస్మస్ వస్తే హ్యాపీ క్రిస్మస్ చెప్తారు, అదే ఉగాది వస్తే హ్యాపీ ఉగాది చెప్తారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిలో మీకు సనాతని అని చెప్పి సనాతన ధర్మాన్ని హిందువులు రెచ్చగొట్టాడు, హిందువులు అందరూ వచ్చి పాస్టర్ ప్రవీణ్ చంపేశాడు. ఎక్కడ కనపడింది మీకు?
దయచేసి నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. పాస్టర్ ప్రవీణ్ ఖచ్చితంగా ఆల్కహాల్ తీసుకున్నారు. ఆయన తీసుకున్న వల్ల, ఆయన నిర్లక్ష్యం వల్ల పది మందికి సువార్త చెప్పాల్సిన వ్యక్తే ఇలా చేయడం వల్ల పది మందికి ఈ సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు? ఈయన మర్డర్ని బేస్ చేసుకుని రాజకీయం చేసి రాజకీయ లబ్ధి పొందాలనుకుంటే శవాల మీద పేలాలు ఏరుకున్నట్టే. వైసీపీయే అనుకున్నాం మేము, వైసీపీ కాదు. ఈ గ్రౌండ్ లెవెల్లో ఉన్న పాస్టర్లు ఎవరైతే ఈ ప్రవీణ్ పగడాల గురించి మాట్లాడారో వాళ్ళు కోన్కిస్క గొట్టంగాళ్ళు, మూతి మీద ఎంటుకలు లేని గొట్టంగాళ్ళు కూడా కామెంట్లు మెసేజ్లు చేస్తున్నారు. వాళ్ళు ముఖ్యంగా మీ అందరికీ కూడా ఒక ట్రాన్స్లో ఉన్నారు, ఒక గొర్రెల్లాగా బతుకుతున్నారు. మీరు బయటికి రండి. నిజాయితీ గల పాస్టర్లు ఉన్నారు, మంచి సువార్త చెప్తారు, పరమత దూషణలు చేయరు, విగ్రహాలని కించపరిచి మాట్లాడరు, కులాల్ని మతాల్ని కించపరిచి మాట్లాడరు. అలాంటి పాస్టర్లకి ఒక హ్యాట్స్ ఆఫ్ సెల్యూట్. ఇలాంటి దుష్ట శక్తులు ఎలాగుంటారో మన హిందూ మతంలో, హిందూ సాంప్రదాయంలో, ఈ వైసీ ఈ ఏదైతే ఈ వైసీపీలో కానీ ఈ క్రిస్టియానిటీలో కానీ మతం పేరు చెప్పుకుని, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్మినట్టు ఆ యేసు ప్రభు పేరు చెప్పుకుని వీళ్ళందరూ కూడా బతుకుతున్న చెప్పలేము అసలు, పోరంబోకు ఎదవలు అనమాట వీళ్ళందరూ కూడా. దశమ భాగాలు దండుకుంటూ విచ్చలవిడిగా సువార్తలు చెప్తూ విచ్చలవిడిగా మైక్ ఆఫ్ చేసి వచ్చిన పది యాభై మంది వస్తే డెబ్బై మంది వంద మంది వాళ్ళందరికీ కూడా ప్రవీణ్ పగడాలను చంపేశారంట, వేరే వ్యక్తిని అక్కడ పెట్టారంట, ఇదంట అదంట, ఇదిగో ప్రూఫ్స్ అని ప్రతి ఒక్కడు మేధావి అయిపోయారు, ప్రతి ఒక్కడు ఆఫీసర్ అయిపోయారు, ఎంక్వైరీ ఆఫీసర్. మా చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా చర్చిల్లో ఇవే జరుగుతున్నాయి. చాలా తప్పు ఇది. ఒక హిందూ చనిపోతే ఇలాగే చెప్తున్నామా మేము? రామాలయాల్లో జనాలను గ్యాదర్ చేసి, లేకపోతే ఎక్కడన్నా భజనలు కీర్తనలు జరిగినప్పుడు మేమందరం వచ్చిన జనాలందరికీ మైకులు ఇదే చెప్తున్నామా? వాళ్ళని చంపేశారు, వీళ్ళని చంపేశారు, క్రిస్టియన్స్ చంపేశారు, ముస్లిమ్స్ చంపేశారు అని రెచ్చగొడుతున్నామా? అది కరెక్ట్ కాదు. భిన్నత్వంలో ఏక ఏకత్వం నా భారతదేశం. నా భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వంగానే బ్రతుకుండాలి తప్ప ఇలా కులమత గొడవలు పెట్టే వ్యక్తులు ఎవరైనా సరే దయచేసి భారతదేశం విడిచిపెట్టి వెళ్ళిపోండి. మీ మీ మతాలు మీ మీ కులాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయో అక్కడికే వెళ్ళిపోండి. మీ మతాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయో అక్కడికి వెళ్ళిపోండి. ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, హిందూ అయినా ఎవడైనా సరే కలిసికట్టుగా ఉండి పరమత సహనం పాటించినోడు ఎవడైనా సరే ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోండి. ఈ దేశం సిద్ధంగా లేదు. కులమత గొడవలు జరుగుతూ ఉంటే గవర్నమెంట్లు ఇన్వాల్వ్ అయ్యి, లేకపోతే మాలాంటి వాళ్ళు, లేకపోతే టీవీ ఛానల్స్, అంత సహనం ఓర్పు ఎవరికీ లేదు. ఎవరి పనులు వాళ్ళు ఉన్నాయి, ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు. ఎక్కడేం జరిగితే అది చూపిస్తున్నారు. ప్రవీణ్ పగడాల హత్య అంటే హత్య అని ఒక ఛానల్ చూపిస్తుంది, లేదు మర్డర్ అంట అని చెప్పేసి మర్డర్ అని ఒక ఛానల్ చూపిస్తుంది, ఒక ఛానల్లో ఏంటి యాక్సిడెంట్ అని చూపిస్తున్నారు, ఒక ఛానల్లోనేమో అది యాక్సిడెంట్ కాదు మద్యం మత్తులో పడిపోయాడని చెప్పి చూపిస్తున్నారు. లేకపోతే అలా ప్రవీణ్ పగడాలనే కదా జర్నీ మొత్తం జరిగింది, ప్రవీణ్ పగడాలని అప్పుడే హైదరాబాద్ చంపేసి తీసుకొచ్చి అక్కడ పడేశారని చెప్తున్నారు.
నోటికి ఎంత వస్తే అంత, ఈశ్వరుడు నాలుగు ఇచ్చాడు కదా అని చెప్పేసి మాట్లాడితే సాక్ష్యాలు ఉంటాయి కదా. ఈరోజు అప్డేట్ అయిన రాష్ట్రాలు మనం ఎక్కడ చూసినా సీకే సీసీ కెమెరాలు ఫుటేజీలు వస్తున్నాయి కదా. ఇప్పుడు కూడా దాన్ని వక్రీకరించారని మాట్లాడితే మీ మూర్ఖత్వానికి, మీ విజ్ఞతకు, మీ మనస్సాక్షికి మీరే బాధ్యులు. అంటే మీరు ఒక ట్రాన్స్లో ఉన్నారు, మీరు ఒక అదేమంటారు మానసిక రుగ్మతతోటి బతుకుతున్నారని అర్థం అనమాట. మీకు అది ఒక జబ్బు అనమాట. ఆ జబ్బుని మీ దగ్గరలో ఉన్న ఎవరినన్నా మంచి వైద్యుడి దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోండి. భవిష్యత్తులో అప్పుడైనా మీకు నిజాలు తెలుస్తాయి. జై హింద్.